Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకు ఈరోజు నేను వచ్చేసానండి. అదేంటి అంటారా? వివేకానంద జయంతి సందర్భంగా నూజివీడు బాపు నగర్లో ఉన్న శ్రీ రామకృష్ణ సేవా సమితిలో 163వ వివేకానంద జయంతి సందర్భంగా కొన్ని కార్యక్రమాలు కూడా నిర్వహించారు. ఉదయం 9 గంటల నుంచి 10:30 వరకు భజన, విష్ణు సహస్రనామ పారాయణం, అలాగే ఆ తర్వాత శ్రీమతి జి హరిత మాధవీలత గారిచే స్వామి వివేకానంద జీవితము ఆదర్శము అనే అంశంపై ప్రసంగించారు. నిజంగా ఆవిడ చెప్పే విధానం ఎంత వినసొంపుగా ఉందంటే మీరే వినండి.
నమో నమామి. వివేకానందుల వారి గురించి చెప్పాలంటే మహాప్రజ్ఞ, ధైర్యము, ఔదార్యము, క్షమ నిధి, క్షమ ఇవన్నీ కూడా కలిగిన, అన్నీ కూడా సంపదలుగా కలిగిన వ్యక్తి వివేకానందుల వారు. దానితో పాటు భారత జ్ఞానములో ఎవరయ్యా యోగీశ పండితులు అంటే మనం వివేకానందుల పేరు చెప్పుకుంటామంట. పుస్తకాలు ఎన్ని చదివినా కూడా ఆ జ్ఞానాన్ని గుర్తుపెట్టుకోవటం, ఏదైనా పెద్దవాళ్ళు ఏదైనా చెప్పింది వినటం, దానిని మననం చేసుకోవటం, దాన్ని మన జీవిత లక్ష్యంగా ఏర్పరచుకోవటం ఒకటి. ఇంకొక విషయం చూడండి, ఒకసారి వివేకానందుల వారు భిక్షాటనకు వెళ్ళారట. మీలో చాలా మంది భిక్షాటన అంటే ఏదో డౌన్ఫాల్ కాదండి, గుర్తుపెట్టుకోండి. భిక్షాటన ప్రతి ఇంటికి వెళ్ళి పూర్వం చేసేవాళ్ళు. భిక్షాటన ఎందుకు చేసేవాళ్ళో తెలుసా మీకు? ఎంత కావాలో అంత తీసుకుంటానికి, ఇప్పటిలాగా వెనకాల సంపాదించి లెప్పలు వేసుకోవడానికి కానీ లేదా వెనకాల వేసుకోవడానికి కానీ కాదు. మనకి ఎంత కావాలో అంత తీసుకొని మిగతాది త్యజించడానికి, వదిలివేయటానికి. వీళ్ళందరూ కలిపి భిక్షాటనకి వెళ్ళారట. భిక్షాటనకి వెళితే ఒకళ్ళేమో బియ్యం ఇచ్చారు, ఒకళ్ళేమో వెజిటబుల్స్ ఇచ్చారు, ఒకళ్ళేమో ఫ్రూట్స్ ఇచ్చారు, కొంతమంది ఏమో పనికి రానివి ఇచ్చారు, కొంతమంది పాడైపోయినవి ఇచ్చారట. సరే, అన్ని తీసుకున్నప్పుడు వాళ్ళ మొహంలో ఎటువంటి ఆలోచన లేదు, ఎటువంటి ఫీలింగ్ కూడా లేదు. తీసుకొని ఇంటికి వస్తూ ఉన్నారట. ఇంటికి వచ్చేసాక కొన్ని కావాల్సినవి ఏమో తీసుకొని మిగతా పక్కన పెట్టేశారు. ఒక శిష్యుడు ఉండబడలేక చాలా బాధపడుతున్నాడు. వివేకానంద స్వామి దగ్గరికి వచ్చి, స్వామి ఇందాక నుంచి నా మనసు బాగాలేదు, మనసు బాల మనసు బాల అంటారు. ఏమైంది అంటే, ఇందాక ఒక ఆవిడ ఏదో ఇస్తూ తిట్టింది, ఇందాక ఒక ఆవిడ ఏదో ఇస్తూ తృణీకరించింది, ఒక ఆయన వయసులో ఉన్నారు ఏం పని చేసుకోలేరా అని కోపడ్డారు అని బాధపడుతున్నాడట. అప్పుడు ఆయన పిలిచారట దగ్గరికి, వివేకానంద వారు పిలిచి, నువ్వేం స్వీకరించావు? ఫుడ్ తీసుకున్నాను. ఆ ఫుడ్ ఎలా ఉంది? ఒక మంచి యాపిల్ తీసుకున్నాను, కొంచెం ఏదో ప్రసాదం తీసుకున్నాను. అందులో ఏమన్నా చెడుందా నువ్వు తీసుకున్న దాంట్లో అని అడిగారట. ఏం తీసుకుంటారు ఆయన? ఒక యాపిల్ ఒక ప్రసాదం తీసుకున్నారట. అంటే మనకి ఏది చెడుగా ఉందో అది స్వీకరించకండి. మనం మంచిదేగా తీసుకున్నాం, మరి ఎందుకు బాధపడాలి? చెడు ఉంటుంది, ఎక్కడైనా ఉంటుంది, సమాజంలో ఉంటుంది, వ్యక్తుల్లో ఉంటుంది, ఉండొచ్చు కాక. కానీ మనం స్వీకరించేది ఏం స్వీకరించాలి? మంచినే స్వీకరించాలి. కాబట్టి వివేకానందుల వారు మనకు చెప్పకయ్యే చెప్పారు, ఎక్కడైనా సరే మంచిది మాత్రమే స్వీకరించు బాబు, మంచిదే తీసుకున్నాం కాబట్టి మీరు బాధపడకండి.
తర్వాత పిల్లలు కూడా వివేకానంద స్వామి జయంతి సందర్భంగా పాటలు కూడా పాడారు.
చేయుటకై కావాలి యత్నం, చేయి చేయి కలిపి మన భవిత బాట తెలిపి, చేయి చేయి కలిపి మన భవిత బాట తెలిపి, నడుం కట్టి భుజం తట్టి నడవాలి అందరం. జ్ఞానకని వివేకుని సుందర స్వప్నం సాకారం చేయుటకై కావాలి యత్నం. నేటి విద్య సారం భౌతిక సుఖముల తీరం, పాశ్చాత్యపు ఒరవడిలో నిజ సంస్కృతి నిస్తేజం. భాస్కర జయ జయ శ్రీ వివేకానంద, జయ వీరేశ్వర వివేక భాస్కర జయ జయ శ్రీ వివేకానంద. ఇందుని భానన సుందర లోచన, ఇందుని భానన సుందర
స్వామి వివేకానంద 163వ జయంతిని జనవరి 12, 2025న జరుపుకున్నారు. ఈ రోజున జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకుంటారు. స్వామి వివేకానంద జయంతిని జరుపుకోవడానికి కొన్ని కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు. పాఠశాలలు, కళాశాలలు, ఇతర సంస్థల్లో సెమినార్లు, వర్క్షాపులు నిర్వహిస్తారు. ఆయన బోధనలు, ఆదర్శాలపై దృష్టి సారించే కార్యక్రమాలు నిర్వహిస్తారు. ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తారు. అలాగే పూజలు, హోమాలు కూడా నిర్వహిస్తారు. స్వామి వివేకానంద గొప్ప ఆధ్యాత్మిక నాయకుడు, తత్వవేత్త, ఆలోచనాపరుడు. ఆయన జన్మదినాన్ని పురస్కరించి యువతకు ఆయన సందేశాన్ని గౌరవించేందుకు 1984లో భారత ప్రభుత్వం జనవరి 12వ తేదీని జాతీయ యువజన దినోత్సవంగా ప్రకటించింది. 1893లో చికాగోలో జరిగిన ప్రపంచ మతాల పార్లమెంటులో స్వామి వివేకానంద చేసిన ప్రసంగం ఆయన చరిత్రలో అత్యంత ప్రసిద్ధ ఘట్టాలలో ఒకటి. అతని ప్రారంభ పంక్తి "Sisters and Brothers of America" నిలబడి చప్పట్లు కొట్టింది. అతని ప్రసంగం మత సహనం యొక్క విలువలను మరియు విభిన్న సంస్కృతుల మధ్య అవగాహన యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేసింది. వివేకానంద చాలా చిన్న వయస్సులోనే శ్రీరామకృష్ణ పరమహంసకు శిష్యుడైనాడు. అతను ప్రాపంచిక ఆస్తులను త్యజించాడు మరియు ఆధ్యాత్మిక సాధన మరియు మానవాళి సేవ కోసం తన జీవితాన్ని అంకితం చేశాడు. అతను 1897లో రామకృష్ణ మిషన్ను స్థాపించాడు. ఇది విద్య, ఆరోగ్యం మరియు సామాజిక సంక్షేమాన్ని ప్రోత్సహించడం కొనసాగించే స్వచ్ఛంద సంస్థ. స్వామి వివేకానందకు తన గురువు రామకృష్ణతో లోతైన ఆధ్యాత్మిక సంబంధం ఉంది. వారు కలుసుకునే ముందు వివేకానందకు కలలో తన గురువు కనిపించి ఆధ్యాత్మిక మార్గంలోకి పిలిచాడని చెబుతారు. ఈ ఆధ్యాత్మిక అనుభవం అతన్ని రామకృష్ణ నుండి మార్గనిర్దేశం చేయడానికి దారితీసింది. ఇది తరువాత అతని జీవిత లక్ష్యాన్ని రూపొందించింది. ఒకానొక సందర్భంలో వివేకానందుడు యువకుడిగా ఉన్నప్పుడు అతను ఒక అడవి దగ్గరికి వెళుతూ ఉండగా ఒక పులి కనిపించింది. భయపడకుండా అతను తన మైదానంలో నిలబడి ప్రశాంతంగా పులిని ఎదుర్కొన్నాడు.
ఈ సంఘటన అతని అచంచలమైన ఆత్మవిశ్వాసం మరియు నిర్భయ లక్షణాలను ప్రదర్శించింది. స్వామి వివేకానంద జయంతిని జరుపుకోవడంలో ప్రధాన నైతికత ఏమిటంటే, యువత తమ సామర్థ్యాన్ని స్వీకరించడానికి మరియు సంపన్నమైన మరియు సామరస్యపూర్వకమైన సమాజాన్ని సాధించడానికి కృషి చేయడానికి వారిని ప్రేరేపించడం మరియు ప్రేరేపించడం. అతని బోధనలు యువకులను బలమైన నైతిక దిక్సూచిని కలిగి ఉండటానికి, జ్ఞానాన్ని కొనసాగించడానికి మరియు స్థితిస్థాపకతతో సవాళ్లను స్వీకరించడానికి ప్రోత్సహిస్తాయి.
అసలు ఒక్కొక్క లైన్ చాలు, ఏ మోటివేషన్ క్లాస్ మనకు అవసరం లేదు. నిజంగా ఇది ఒక్కొక్క లైను మనం నేర్చుకొని చదువుకొని మన లైఫ్లో తీసుకుంటే ఎక్కడికో వెళ్తాం, ఎక్కడికో వెళ్తాం. మన జీవితాలు కూడా చాలా బాగుంటాయి.
ఈ రోజుకు సూక్తి ఇప్పుడు అమ్మగారు మేడం గారు చెప్పినవి కూడా దీంట్లోంచి క్రోడీకరించి చెప్పారు. రోజుకు సూక్తి 365 సూక్తులు. ఇది వీరి చేతి మీదుగా మా సిద్ధార్థ కాలేజీ ప్రిన్సిపాల్ గారికి. ఎందుకు
మీ అందరికీ చెబుతున్నాను, మా స్కూల్లో పిల్లలు ఉన్నారు, వాళ్ళు హాస్టల్లో ఉంటారు. ఆ పిల్లలందరూ మా అమ్మగారు మీరు రామకృష్ణ మఠానికి ఎందుకు వెళ్తున్నారు, రామకృష్ణ వారు ఎవరు, శారదాదేవి ఎవరు, వివేకానంద ఎవరని నన్ను క్వశ్చన్ వేస్తూ ఉన్నారు. చదివాను కానీ బుక్స్ అన్నీ నాకు అంత అర్థం కాలేదు. ఈరోజు మీరు చెప్పడం వల్ల కొద్దిగా బ్రెయిన్కి అర్థమైపోయింది. నేను అడిగితే చెప్పగలిగే శక్తి నాకు వచ్చింది.
మా అందరిబాయి అమ్మగారు ఇంత బాగా మాట్లాడతారు అనుకోలేదు నేను. చాలా చక్కగా. స్వామి వివేకానంద జీవితం సందేశం అనే పుస్తకాన్ని, విజయానికి మార్గం పుస్తకాలు చూడటానికి చిన్నగా ఉన్నాయి, చాలా డైనమైట్స్ ఇవి. దీంట్లో ఉన్న విషయాలు కానీ ఏవైనా చాలా బ్రహ్మాండమైన విషయాలు ఉన్నాయి. ఇందులో ఒక్కొక్క విషయం తెలుసుకున్న పెద్దలు ఎంతోమంది జీవితాలే మారిపోయినాయి. అవన్నీ ఇప్పుడు చెప్పేంత టైం లేదు, అవకాశం ఉన్నప్పుడు చెప్పుకోవచ్చు. వీరిని మేడం గారి చేతి మీదుగా పిల్లలకి తలో పుస్తకం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఈ గ్రంథాలు చదివితే చాలు, గ్రంథం అనకూడదు కానీ ఈ పుస్తకాలు చదివితే మనకి ఎక్కడ లేని ఆనందం, ఎక్కడ లేని ఉత్సాహం, ఎక్కడ లేని బలం వస్తుంది. అసలు ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా దయచేసి ఈ పుస్తకాలు చదివితే 90 years, 100 years ఇబ్బంది లేకుండా మీరు ఉంటారమ్మా.
ఆ తర్వాత స్వామివారికి హారతి ఇచ్చారు. హారతి ఇచ్చిన తర్వాత అందరూ నమస్కారం చేసుకుని ప్రసాదం తీసుకోవడానికి భోజనశాలకు వెళ్ళాము. అక్కడ ప్రసాదంగా పులిహార, జిలేబీ, అరటిపండు, యాపిల్ ముక్కలు, కమలాకాయ ముక్కలు ప్రసాదంగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ భోజనశాలలో నిత్య అన్నదానం కూడా జరుగుతుంది. వాటిని మేము ఆరగించి ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాము. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.